అమ్మ కోసం అపర శ్రవణ కుమారుడు. తొంభై రెండేళ్ల అమ్మతో కుంభమేళాలో స్నానం చేయించడానికని ఓ అరవై ఐదు వేళ్ల ఏళ్ల వ్యక్తి చేసిన పని పట్ల అంతటా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. నెటిజన్లు ఆయన్ను కలియుగ శ్రవణ కుమారుడు అంటున్నారు. వీరమాతకు వీరపుత్రుడు అని కొనియాడుతున్నారు. ప్రతి మాతృమూర్తి కూడా ఇలాంటి ఒక పుత్రుడు కావాలని అనుకుంటుంది అని కామెంట్ చేశారు. మరొకరైతే ఏకంగా ఇలాంటి వారే కదా ఈ కాలపు నిజమైన సాధువులు అని కూడా వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అరవై ఐదేళ్ల సురేష్ ముజఫర్ నగర్ నుంచి, అంటే ముజఫర్ వాస్తవ్యులు ఈ సురేష్, అరవై ఐదేళ్ళు ఆయనకి. తన మాతృమూర్తి తొంభై ఏళ్ళ ఆమెని, ఆమె జగబీరీదేవి ఆమె పేరు. ఆమెకు ఎప్పటి నుంచో కుంభమేళాకు వెళ్ళాలని, అక్కడ పవిత్రమైన నదీ జలాల్లో స్నానం చేయాలని ఉండేది. అమ్మ చిరకాల కోరికను కనిపెట్టారు సురేష్. అయితే ప్రస్తుతం ఆమె బస్సులో, రైల్లో, కారులో ప్రయాణించే పరిస్థితి లేదు. అయినప్పటికీ అమ్మ కోరిక తీర్చాలనుకున్నారు ఆయన. ఓ చిన్నపాటి ఎద్దుల బండిని అమ్మకు తగ్గట్టుగా సమకూర్చుకున్నాడు. అమ్మను అందులో కూర్చుండబెట్టుకున్నారు. ప్రయాగరాజుకు ప్రయాణం మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ఎద్దులు లేదా దున్నపోతులకు బదులుగా అమ్మ కూర్చుకున్న అమ్మ కూర్చున్న బండిని తానే లాగటం మొదలెట్టారు సురేష్. అలా రోజుకు యాభై కిలోమీటర్ల దూరాన్ని అధిగమిస్తూ పదమూడు రోజుల్లో ప్రయాణం పూర్తి చేయాలనేది ఆ తల్లి కొడుకుల లక్ష్యం. అంటే పదమూడు ఐదులు అరవై ఐదు, ఆరు వందల యాభై కిలోమీటర్ల ప్రయాణం. వాళ్ళమ్మని తీసుకుని ఆ బండిలో చక్కగా, ఇదివరకు జట్కా బండిలని ఉండేవి, మనుషులు లాగే బండిలు, అట పట్టుకుని ఒకళ్ళే లాక్కుంటూ వెళ్ళేవాడు. మా చిన్నప్పుడైతే పస్తుల్లో కనపడాయి, కలకత్తాలో చాలా రోజులు ఉన్నాయి, చాలా సంవత్సరాలు. ఇప్పుడు ఎక్కడా కనపడలేదు. కానీ అలాంటి బండి ఒకటి సమకూర్చుకున్నాడు అనమాట, లాగటానికి వీలుగా. అత్యంత సాహసం, నిబద్ధత, భక్తితో సురేష్ చేస్తున్నటువంటి అసాధారణమైన పని అనేక మంది హృదయాలను గెలుచుకుంది అనేందుకు నిదర్శనంగా అన్నట్టుగా ఆ వీడియో లక్షకు పైగా లైక్లను పొందింది. లక్ష మంది పైన ఆయన అభినందించారన్నమాట కలియుగ శ్రావణ కుమారుణ్ణి. అలా అది సాధ్యం ఎంత అసలు అరవై ఐదేళ్ళు అంటే ఆయనే వయసుడిగిన ఆయన కింద లెక్కే. అలాంటి వాడు ఇంతగా తల్లి కోరికను తీర్చుతున్నాడంటే మరి మెచ్చుకోదగ్గ విషయమే కదా. అందరికీ ఆదర్శప్రాయుడే ఆయన. స్వస్తి.